దక్షిణామూర్తి స్వామివారి శ్లోకం మరియు దాని యొక్క భావాన్ని ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫస్ట్ శ్లోకం. ఓం మౌనవాక్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిశాంతే వసదుష్టి గణైర్వామృతం బ్రహ్మనిష్టై ఆచారేంద్ర కలకరిత చిన్ముదమానందమూర్తి సాత్వరామం ముదితవర్ధనం దక్షిణామూర్తి మేడే. ఈ శ్లోకం యొక్క భావాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మౌన వ్యాఖ్య అంటే మాటలు లేకుండానే నిశ్శబ్దంగా బోధించేవాడు. ప్రకాశిత పరబ్రహ్మతత్వం అంటే పరబ్రహ్మతత్వాన్ని ప్రకాశింప చేసేవాడు. యువానం అంటే యువకుడు, యువ వయసులో ఉన్నవాడు. వర్షిశాంతి అంటే వృద్ధ జ్ఞానవంతులైన ఋషుల మధ్య ఉన్నవాడు. వసత్ అంటే నివసించేవాడు, కూర్చొని ఉన్నవాడు. ఋషి గణైవావృతం ఋషులచే చుట్టబడి ఉన్నవాడు. బ్రహ్మనిష్టై బ్రహ్మజ్ఞానంతో స్థితులైన ఋషులతో ఉన్నాడు. ఆచారేంద్రం గురువులలో శ్రేష్ఠుడు. కరకలిత చిన్ముదం చేతితో చిన్ముద అంటే జ్ఞానముద్రని చూపిస్తున్నవాడు. ఆనందమూర్తి సాక్షాత్తుగా ఆనంద స్వరూపుడు. సాత్వరామం తన ఆత్మ సౌఖ్యంలో ఆనందించేవాడు. ముదిత వదనం ఆనందంగా నవ్వుతున్న ముఖంతో ఉన్నవాడు. దక్షిణామూర్తి అంటే శ్రీ దక్షిణామూర్తి. ఈడే అంటే భక్తిగా సేవించేదను, సేవిస్తున్నాను. దీని భావం నిశ్శబ్దంగా బోధిస్తూ మాటలు లేకుండానే పరబ్రహ్మతత్వాన్ని తాను ప్రత్యక్షంగా తెలియజేస్తున్న యువకుడైన తన చుట్టూ ఉన్న వృద్ధులైన ఋషుల మధ్యలో కూర్చొని బ్రహ్మజ్ఞానంలో స్థిరమైన ఋషులచే సేవించబడుతున్నాడు. గురువులలో గొప్పవాడైన చేతిలో జ్ఞానముద్రను చూపిస్తున్న ఆ ఆనంద స్వరూపుడైన తన అంతరాత్మ సుఖంలో పరవశుడైన నవ్వుతో ఉన్న ముఖమును కలిగి ఉన్న దక్షిణామూర్తికి నేనెంతో భక్తితో నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకాన్ని యొక్క ప్రాముఖ్యత వచ్చేసి ఇది శంకరాచార్యులు రచించిన దక్షిణామూర్తి స్తోత్రం. దక్షిణామూర్తి పరమేశ్వరుని గురు స్వరూపం. ఆయన శబ్దరహితమైన జ్ఞాన బోధకుడు. మాటల కంటే గొప్పగా సూత్రంగా దృష్టితో మౌనంతో బోధిస్తున్నాడు. ఈ శ్లోకం ద్వారా అంతర్గత జ్ఞానాన్ని ప్రకాశాన్ని గురించి చెప్తున్నాడు దక్షిణామూర్తి స్వామి వారి శ్లోకం.
ఇలాంటి ఎన్నో వీడియోస్ని మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.